రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు ఆధ్వర్యంలో మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం తొమ్మిదవ వార్ధంతి వేడుకలను ఆయన కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు భారతదేశానికి తొలి మిసైల్ పరిచయం చేసిన మాజీ రాష్టపతి వర్యులు స్వగ్రియ అబ్దుల్ కలాం ప్రపంచ పటంలో భారతదేశాన్ని మిసైల్ పరిజ్ఞానంలో మొదటి వరుసలో ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అని నేడు వారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తన క్యాంపు కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి వారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం అతి తక్కువ ధరకే స్టంట్ను ను పరిచయం చేసిన గొప్ప మహనీయుడు అబ్దుల్ కలాం అభివృద్ధి పదంలో నడపగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకులతో ఒక డ్రీమ్ క్యాబినెట్ తయారు చేయమన్నారు అందులో మన విజనరీ నాయకుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గట్టెక్కించెక్కించగలని ప్రజల నమ్మకాన్ని పొంది అత్యధిక శాతం ప్రజల మంగళ పొందినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క విజనరీ అతని యొక్క తెలివితేటలు మన ఆంధ్ర రాష్ట్రానికి పరి ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం మనం అందరం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ వారు గతంలో దేశానికి చేసినటువంటి సేవలు ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ దేశానికి ఆయన ఎటువంటి సేవలు అందించ చేయగలిగినాడు దేశం గర్వించగలిగినటువంటి పనులు దేశం అభివృద్ధి పదంలో నడిపించగలిగినటువంటి పనులు ఏం చేసినాడో అనుకుంటే కనుక ఆ రోజు తన పరిధిలో ఉన్నప్పుడు రైట్ పర్సన్ ఇన్ ఏ రైట్ పొజిషన్ సరైనటువంటి వ్యక్తికి సరైనటువంటి స్థానంలో కూర్చోబెడితే అభివృద్ధి తనంతకు తానే జరుగుతుందన్నటువంటి నమ్మినటువంటి ఏకైక వ్యక్తి ఆ రోజు అబ్దుల్ కలాం గారు అణుశక్తి రంగంలో పరిశోధనలు చేస్తూ ఉంటే గనుక ఆ రంగమే కాదు వీరు కనుక దేశానికి అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా మొదటి వ్యక్తిగా ఉంటే భారతదేశం మరింత అభివృద్ధి చెందుతుంది వారి యొక్క కష్టాన్ని వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఎన్నో భావితరాలు వారు స్ఫూర్తి పొందుతారు అని చెప్పి ఆ రోజు రాష్ట్రపతి పదవికి అతన్ని ప్రతిపాదించడం అతను రాష్ట్రపతి కావడం జరిగింది రాష్ట్రపతి అయిన తర్వాత అబ్దుల్ కలాం గారు భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా యువతను పిల్లలందరినీ కూడా ఎంతో స్ఫూర్తి చెంది తనకున్నటువంటి అమోఘమైనటువంటి మేధస్థుతో ఆవితరాలకు సంబంధించిన వాళ్ళు ఎంతో వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దే విధంగా అతని ఎన్నో సమావేశాలు యూనివర్సిటీలకి స్కూళ్ళకి తర్వాత వెళ్ళి యువతను స్ఫూర్తితో నింపినారు ఆదర్శంగా ఇవాళ మనం కనుక గమనించినట్లయితే టెక్నాలజీ రంగంలో ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం విడదీయలేనటువంటిది ఇవాళ భారతీయులు కనుక కామ్గా ఉండిపోతే ప్రపంచవ్యాప్త ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తబ్దు పరిస్థితికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి యువత భారతీయులందరూ కూడా తయారైనారు అటువంటి స్ఫూర్తిని ఇచ్చినటువంటి అబ్దుల్ కలాం గారికి అటువంటి నేతను భారతదేశానికి ఇచ్చేదానికి సాయం చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా అబ్దుల్ కలాం గారికి వర్తంతి సందర్భంగా నివాళులు తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం